నా పేరు రవి, నా భార్య పేరు రాధ. మాకు పెళ్ళై 10 ఏళ్ళు అవుతుందండి. 10 ఏళ్ళలో మాకు 7 ఏళ్ళ వరకు పిల్లలు లేరు. పుడుతున్నారు, కన్సీవ్ అవుతుంది, పుడుతున్నారు, పిల్లలు చనిపోతున్నారు. మొదటిది మూడో నెలలో అబార్షన్ అయిపోయింది. రెండోది ఏడో నెలలో కడుపులోనే బిడ్డ పిండం చనిపోయింది. మూడోది డెలివరీ అయ్యి 3 రోజులు బతికి నాలుగో రోజుల్లో చనిపోయినారు. అయితే ఇలా ఎందుకు అవుతుందని అక్కడిక్కడ అందరి చోట్ల చూపిస్తే పూజలు చెప్పేమన్నారు. గుళ్ళు గోపురాలకి అక్కడిక్కడ చాలా చోట్ల తిరిగాము. అయినా మాకు ఏ ఫలితం లేకుండా అయిపోయింది. ఏం చేయాలో అని దేవుణ్ణి వేడుకుంటూ దేవుని మీద భారం వేసుకుని ఉన్నాం మేము. అలా ఉన్నప్పుడు మా అత్త ఇంకా మా చిన్నత్త వీళ్ళిద్దరూ అలాగే ఇసాక నంద్యాలలో ప్రార్థన చేసేటప్పుడు వీళ్ళు వెళ్ళారు. మా అత్త వాళ్ళు వెళ్ళి అక్కడ వెళ్ళి ప్రార్థన చూసి అదే ప్రార్థన మాకు ఇక్కడ తైలాభిషేకం జరుగుతుంది, ఇసాకయ్య గారు వస్తారు, ఆయన ప్రార్థన చేస్తే మీకు పిల్లలు పుడతారని చెప్పారు. అలా అని ఒక రోజు మేము వచ్చి ప్రార్థన మొదటి రోజు ప్రార్థనకు వచ్చినప్పుడు ఇసాకయ్య మాతో మాట్లాడినట్టు, పరిశుద్ధుడు యేసు ప్రభు మాతో మాట్లాడినట్టు, మీరు ఏ రూపాన్ని అయితే పోగొట్టుకున్నారో అదే రూపం తిరిగి మీకు ఇస్తాడు దేవుడు అని చెప్పినప్పుడు ఏదమ్మో అనుకున్నానండి. అయితే ఆ చెప్పిన ఇసాకతో ప్రార్థన ప్రార్థన చెప్పించుకొని ఏం కాదు మీకు పిల్లలు పుడతారు, ఆడబిడ్డ పుట్టాలి అని ఎన్నో రోజుల నుంచి కోరిక ఉండేది. నువ్వు అలా ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ప్రార్థన తైలాభిషేకం చేసుకొని ఇంటికి వెళ్ళామండి. ఇంటికి వెళ్ళినాక 1 month 1.5 మంత్లో తను కన్సీవ్ అయింది. కన్సీవ్ అయినప్పుడు అప్పటి నుంచి కంటిన్యూగా తిరుగుతూ ఉంటే ఇగో 3 ఏళ్ళ పాప మాకు పుట్టిందండి. దాని తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ ప్రార్థన చేయించుకున్నాము. ప్రార్థన చేయించుకున్న తర్వాత మాకు ఇంకో బాబు పుట్టాలని కోరికతో ఇక్కడికి వచ్చి అయ్యాతో ప్రార్థన చేయించుకున్నాము. ప్రార్థన తైలాభిషేకంకి వచ్చి ప్రార్థన చేయించుకున్న తర్వాత మాకు బాబు పుట్టారు. ఈ చిన్న సాక్ష్యాన్ని ప్రభు దీవించును గాక.